హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ chegodilu. ఈ చెకోడీలను బియ్యం పిండితో ఇంట్లోనే చాలా సింపుల్ వేలో కరకరలాడేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ chegodilu ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. బియ్యం పిండి ఎంత తీసుకుంటామో ఉప్మా రవ్వ అందులో సగం తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ బియ్యం పిండి, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ వాము, రెండు స్పూన్స్ నువ్వులు, వేడి చేసిన ఒక పావు ఆయిల్ పోసుకొని పిండిని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఒక కప్ వాటర్ పోసుకోవాలి. ఏ కప్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ అనేవి మరుగుతుండగా హాఫ్ కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఆ తర్వాత మనం కలిపి పెట్టిన బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండి అనేది ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు గట్టిగా చపాతీ పిండిని కలిపినట్టు కలుపుకోవాలి. ఒకవేళ చేయి కాలినట్టు అనిపిస్తే ఇలా చల్లటి నీళ్ళలో చేయి పెట్టి చేయిని తడుపుకుంటూ పిండిని గట్టి ముద్దలా అయ్యేలా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్నాక ఈ పిండిలో నుండి కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా పిండిని రోల్ చేసుకుంటూ చెకోడీలా చుట్టుకోవాలి. ఇలానే అన్ని చెకోడీలను చుట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకున్న చెకోడీలను వేసుకోవాలి. ఇలా కళాయిలో ఎన్ని chegodilu పడతాయో అన్ని వేసుకోవాలి. చూడండి, chegodilu అనేవి ఈ విధంగా కాలినాక బయటికి తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఇలానే మిగిలిన చెకోడీలను కూడా వేసుకొని కాల్చుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే క్రిస్పీగా కరకరలాడే chegodilu రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.